ఉదాహరణకి, అరే నిప్పును పట్టుకోవద్దు అని చెప్తున్నా, పట్టుకుంటే బాగోదు అన్నాం, వెళ్ళి పట్టుకున్నాడు, ఏమవుతుంది? కాలుద్ది. అలాగే దేవుడు చెప్పింది ఖచ్చితంగా చేయాల్సిందే, చెయ్యకపోతే నష్టం ఉంటుంది. దేవుడు చెప్పినది చేస్తే ఏమవుతుంది అనంటే మీరు నాకు స్నేహితులవుతారు. చప్పట్లు కొడదాం గట్టిగా. గమనించాలి, మీరు నాకు స్నేహితులవుతారు. ఇప్పుడు స్నేహితులయ్యారనుకోండి, ఒకరి మాటను ఒకరు వింటారు, అవునా కదా? ఒకరి అవసరాన్ని ఒకరు తీరుస్తారు. స్నేహితుల మధ్య ఉండే బంధం అలా ఉంటుంది, ఒకరికొకరు సహాయంగా ఉంటారు. అయితే ఇప్పుడు స్నేహము, మనుష్యుడు మనుషునితో స్నేహం చేస్తే ఒకని నుండి ఒకనికి సహాయం అందుద్ది. కానీ మనుష్యుడు దేవునితో స్నేహం చేసే భాగ్యం ఎక్కడ దక్కుతుందని అంటే ఇదిగో మాట విన్నప్పుడు. అందుకే బైబిల్లో ఏమని వ్రాయబడిందనంటే, ఒక మనుష్యుడు బలులను అర్పించుట కంటే దేవుడు ఎక్కువగా ఏది ఇష్టపడతారు అని అంటే మాట వినడాన్ని ఇష్టపడతాడు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడనంటే, నా ఆజ్ఞలను మీరు గైకొనిన ఎడల మీరు నాకు స్నేహితులవుతారు. ఇప్పుడు స్నేహం అనేదే గనక కుదిరితే మనుష్యుడు ఈ దేశములో ఉండి పరాయి దేశములో ఉన్న వానితో ఎలా మాట్లాడతాడో ఫోన్లోనూ, అలాగుననే సందర్భం వచ్చినప్పుడు మనుష్యుడు తన స్నేహితునితో వీడియో కాల్లో మాట్లాడుతున్నట్లుగానే దేవుడు కూడా స్వరము ఇచ్చి మాట్లాడతాడు, లేదా ఆయన ప్రత్యక్షమై మాట్లాడతాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
నా పేరు సువర్ణమ్మ, నంద్యాల. నా చిన్న కోడలు 15 ఏళ్ళ నుంచి ప్రైవేట్గా జాబ్ చేస్తాను. అది అయ్యగారికి 2 నెలల ముందట నేను భారంగా ఏడ్చి ప్రార్థన చేయమని అడిగినాను. అందరు అయిపోయిన తర్వాత ప్రార్థన చేసినాడు. ఖచ్చితంగా వస్తుందమ్మా నీ కోడలు కన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, జాబ్ చేస్తుంది. దేవునికి స్తోత్రం.
ఈ సహోదరి పేరు మార్తమ్మ. ఈమె సనుగొండ్ల నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, ఈమెకి గత 15 సంవత్సరాల నుంచి ఈ గొంతు దగ్గర ఇంతలావు కాయలాగా ఉండేదట. ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. అలాంటి సమయంలో హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసుకుంది, అయ్యా నా గొంతు ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు నాకు సహాయం చేయ్యా, ఆ ఆపరేషన్ వల్ల నా ప్రాణానికి ఎలాంటి కీడు జరగకోకుండా నువ్వు నన్ను బ్రతికిస్తే అంజూరు పండుగకి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాను దేవా అని ప్రార్థన చేసుకుంది. ఆ ఆపరేషన్ దేవుడు సక్సెస్ అయ్యేటట్టు ఆశీర్వదించాడు. ఈ గొంతు దగ్గర ఉన్న కాయని తీసివేశారట.
అప్పటి నుండి నోటిలో నుంచి చీము వస్తుందట. ఎన్నో మందులు వాడుతుంది కానీ తగ్గటం లేదు. కానీ ఇక్కడికి వచ్చి ప్రార్థించిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించిందట. ఎప్పుడైతే ఆ అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించిందో 2-3 రోజుల కల్లా నోట్లోంచి కారుతూ ఉంటుందట ఆ చీము. అలాంటిది ఆగిపోయిందయ్యా. ఈ పండుగలో పాల్గొన్న తర్వాత దేవుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తూ ఉన్నారు. కృతజ్ఞతగా దేవునికి 3000 రూపాయలు కానుక సమర్పించుకున్నానయ్యా అని కూడా ఈరోజు సాక్ష్యం చెప్తున్నారు. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ కార్యాలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఖమ్మంలో ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య గమనిక. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. మార్పును గమనించగలరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి 26వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.